అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు చూపించిన కృపను బట్టి దేవునికి నిజంగా నేను మహిమను చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇంకా కేవలం 3-4 రోజులు సమయం ఉన్నది. 2024వ లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. అది ఈ భాగంలో అంటే కొప్పల్ ప్రాంతంలో మే నెల 7వ తారీఖు అనగా మంగళవారం నాడు ఈ ఎన్నికలు ఈ ప్రాంతంలో జరగబోతున్నాయి. యావత్ భారతదేశంలో మరి 7 దఫాలుగా ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ ఎన్నిక సందర్భంగా కొన్ని మాటలు మీకు తెలియజేయాలని ఆశపడి నేను మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులారా, భారతదేశం ప్రజాస్వామ్య దేశం, భారతదేశం లౌకిక దేశం. కొన్ని ప్రాంతాల్లో రాచరిక వ్యవస్థలు ఉన్నాయి. కానీ మన భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా, యావత్ ప్రపంచంలో పేరున్న దేశంగా మన దేశం కనబడుతూ ఉంది. కనుక ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు భారతదేశాన్ని ఏలే ఒక రాజును లేక ఒక నాయకుణ్ణి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకునే ప్రక్రియ. ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకనగా దేశాన్ని పరిపాలించే ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకునే సమయం. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతాయి. ఆయా ప్రాంతాల నుంచి ఎన్నుకోబడిన నాయకులు, ఎంపీలు అనబడిన నాయకులు దేశాన్ని పాలించే ఒక నాయకుణ్ణి అనగా ప్రధానమంత్రిని ఎన్నుకునే ఈ ప్రక్రియ భారతదేశంలో 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రియులారా, ఈ ఎన్నికలు నీతిబద్ధంగా, యథార్థంగా మరియు రాజ్యాంగబద్ధంగా జరగవలసినవి. కానీ అనేక సంవత్సరాలుగా ఈ ఎన్నికల్లో మనము డబ్బు ఏలుబడిని చూస్తున్నాం, అధికారి ఏలుబడిని చూస్తూ ఉన్నాం, దౌర్జన్యాలు మనం చూస్తున్నాం, మోసాలను మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాలైన రీతిలో ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మనందరికీ తెలిసినా కూడా మనం ఆలోచించడం మానేశాం.
మనస్సాక్షికి లోబడ్డం మానేశాం. లోకంలో ఏ తీరు జరుగుతుందో ఆ తీరు ప్రకారంగానే ప్రయాణం చేస్తున్నాం. నేను ఈ లోక్సభ 2024 ఎన్నికల సందర్భంగా ప్రజలందరికీ ప్రేమపూర్వకంగా విజ్ఞాపన చేస్తున్నాను. ఏంటంటే, మీరందరూ తప్పనిసరిగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఖచ్చితంగా ఓటు వేయండి. ఒకవేళ మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా సరే దయచేసి మీ ఓటును బ్రతికించండి, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి, మంచి నాయకుడిని ఎన్నుకోమని ప్రేమతో అందరికీ నేను మనవి చేస్తున్నాను. డబ్బుకు అమ్ముడు పోవద్దండి దయచేసి. అధికార ఒత్తిళ్లకు తలొగ్గద్దండి. మా లోకల్ నాయకుడు మంచివాడే అని అనుకోవద్దండి. నువ్వెన్నుకునే ఈ నాయకుడిని బట్టి నిన్ను పరిపాలించే, కేంద్రంలో నిన్ను పరిపాలించే ఓ మంచి నాయకుడు వస్తాడు. ఆ సంగతిని దృష్టిలో పెట్టుకుని ఓ మంచి నాయకుడు, రాజ్యాంగాన్ని ప్రేమించే నాయకుడు, ప్రజల్ని ప్రేమించే నాయకుడు, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడిని ఎన్నుకోమని ప్రేమపూర్వకంగా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇకపోతే రెండవదిగా నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇప్పటికే చాలా చోట్ల క్రైస్తవ్యం భ్రష్టు పట్టిపోయింది. నాయకుల చుట్టూ తిరుగుతూ వారిచ్చే తాయిలాలు పుచ్చుకుంటూ, వారిచ్చే కాగితాలు పుచ్చుకుంటూ, వారి దగ్గర ఎన్నో డిమాండ్లు పెడుతూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ప్రేమతో ఓ దైవ సేవకునిగా నేను మనవి చేస్తున్నాను. దేవునికి లోబడి, మనస్సాక్షికి లోబడి, దేవుని వాక్య ప్రకారంగా, రాజ్యాంగ ప్రకారంగా ఈ ఎన్నికల్లో పాల్గొనమని ప్రేమతో క్రైస్తవ సహోదరి సహోదరులను నేను మనవి చేస్తున్నాను. ప్రియులారా, ఒక రెండు మాటలు మాత్రం మీకు బైబిల్ గ్రంథంలో నుంచి చూపించి నా సందేశాన్ని నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఆదికాండం 6వ అధ్యాయం 8 మరియు 9వ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడయెను. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ప్రియులారా, ఆ కాలంలో దేవుడు భూమిని దృష్టించి ప్రతి ఒక్కరిని తేరి చూసినప్పుడు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క నరుడు కూడా చెడిపోయి ఉండెను అన్నది దేవుడు చూశాడు. వారి మనసులు చెడిపోయినాయి, వారి ఆలోచనలు చెడిపోయినాయి, దేవుని మనస్సు లేని వారిగా దేవుడు వారిని చూచాడు అన్నట్టుగా మనం పై లేఖన భాగాల్లో చూస్తాం. అలా ఆయన చూస్తూ ఉండగా ఆ తరము వారిలో, భూమి మీద అప్పుడు నివసించిన వారిలో ఎన్నో కోట్లాది మంది ఉండొచ్చు అప్పుడు. అయితే ప్రభువు అంతమందిలోనూ నోవాహును నిందారహితునిగా చూస్తూ ఉన్నాడు. కోట్ల మంది ప్రజల్లో ఒక్కడు కనబడ్డాడు ఆయనకి. అంతకుముందు ఆయన అనుకున్నాడు, ఈ భూమిని చేసినందుకు చాలా బాధపడి భూమి యావత్తును సర్వనాశనం చేద్దాం అనుకున్నాడు. ఎందుకు? నరుల చెడుతనాన్ని, చెడిపోయిన ఆలోచన కలిగిన ఈ నరులను చూచి దేవుడు సంతాపపడి, బాధపడి, దుఃఖపడి ఈ భూమిని నాశనం చేసేద్దాం అనుకున్నాడు. అలా అనుకుని దేవుడు భూమిని దృష్టించి చూసినప్పుడు నోవాహు కనబడ్డాడు. నోవాహు ఆ తరములో నిందారహితుడుగా ఉన్నట్టుగా లేఖనం చెబుతూ ఉంది. అంత మాత్రం కాదు, నీతిపరుడైనాడంట. నీతి, దేవుని నీతిలో ఉన్నాడంట. ఏ అన్యాయము నోవాహులో లేదు. ఎందుకంటే దేవునితో ప్రతిదినము నోవాహు నడిచిన వ్యక్తిగా దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఈరోజు ఒకవేళ ఈ ఎలక్షన్లో పాల్గొంటున్న నిన్ను నన్ను చూసి దేవుడు ఈ మాట అనగలడా? ఒకసారి ఆలోచించమని ప్రేమతో మనవి చేస్తున్నాను. నిన్ను చూచి దేవుడు నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె, ఏ నింద లేని వ్యక్తి, నీతి కలిగిన వ్యక్తి, ఏ అన్యాయము ఎరగని వ్యక్తి అని దేవుడు చెప్పగలడంటారా నోవాహులాగా? చాలా దుఃఖకరమైన విషయం. ఎన్నికలు వచ్చిందంటే చాలామందికి పండుగ. ప్రియులరా, లోకంలో ఉన్నవారికి అది అయితే అయ్యవచ్చు, కానీ క్రీస్తును వెంబడిస్తున్నవాడు, నేను హెచ్చరిస్తున్నాను, దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నామానికి అవమానం కలిగినట్లుగా ఏ ఒక్క పనికిమాల నాయకుడు కూడా ఆయన నామాన్ని నిందించినట్టుగా, ఎందుకంటే వాళ్ళే భ్రష్టాచారులు, భ్రష్టత్వంలో ఉన్నవారు, అన్యాయాలు, అక్రమాలు, మోసాలు చేస్తున్న అనేక మంది నాయకులు, అందరూ కాకపోవచ్చు ఆల్మోస్ట్, ఎందుకంటే ఎక్కువ శాతం జైల్లో మగ్గేవాళ్ళు మన నాయకులే కదా. వాళ్ళ చుట్టూ కేసులు చూడండి. పొద్దున లేచి మనం టీవీ ఆన్ చేస్తే చాలు, ఈ నాయకుడు ఈ కేసులో ఉన్నాడు, ఆ నాయకుడు ఈ కేసు, ఈ నాయకుడు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, ఆ నాయకుడు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే కదా మనం పొద్దున్న లేచిన కాడి నుంచి వార్తల్లో వినేవి.
ఇంత భ్రష్టత్వంలో ఉన్న వాళ్ళు మనల్ని చూచి వీళ్ళ దేవుని పిల్లలు, వీళ్ళ న్యాయాన్ని అనుసరించేవాళ్ళు, వీళ్ళ నీతిగా బ్రతేవాళ్ళు, సంగతంతా నాకు తెలుసులే అన్నట్టుగా దేవుని నామానికి అవమాన మాటలు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారంటే అది నీ మూలాన నా మూలాన కాదంటారా? దేవుని నామానికి అవమానంగా నిలబడే ఈ స్థితిగతుల్లో నుంచి బయటకు రమ్మని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. నోవాహు లాంటి సాక్ష్యం నీవు నేను సంపాదించుకోవాలి. రెండవదిగా యోబు గ్రంథం ఒకసారి చూసినట్లయితే అక్కడ కూడా ఒక మంచి మాట రాయబడింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం నుంచి చూసినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలిచి వారితో కలిసి వచ్చెను. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడుగగా, అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చి తిని అని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా జాగ్రత్తగా ఆలకించండి మాట. నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవ్వడునూ లేడు అని అపవాదితో దేవుడు సాక్ష్యమిస్తున్న మాటను మనం చూడగలుగుతాం. ప్రియులారా, ఎంత అద్భుతమైన ధన్యత అండి యోబుది. నోవాహుది కూడా. నోవాహును గురించి సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఇక్కడ యోబును గురించి ఇంకా అద్భుతమైన సాక్ష్యం ఇస్తున్నాడు. భూమి మీదంట అతని వంటి వాడెవ్వడూ లేడంట. అంటే నోవాహు కూడా కాదనమాట ఇతని లెక్కలో. భూమి మీద ఇతని వంటి వాడే లేడు. ఎందుకు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవునికి భయపడి ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలిసినవాడు, చెడుతనమును విసర్జించినవాడు. అంత మాత్రం కాదు, అక్కడ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అతడు న్యాయవంతుడు, యథార్థవంతుడు మరియు న్యాయవంతుడు అని యోబు గురించి ప్రభు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియులారా, యోబు ఎవరి దగ్గర అన్యాయంగా ఏది తీసుకోలేదు. యోబు ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాదు. యోబు అన్ని విషయంలో నిందారహితుడుగా ఉన్నాడు. యోబు యథార్థవంతుడుగా ఉన్నాడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. యోబు చెడుతనాన్ని విసర్జించిన వాడుగా ఉన్నాడు. ఈరోజు క్రైస్తవుల మనము ఏది చెడు ఏది మంచి తెలియని వారమేం కాదు. ఎందుకనగా ధర్మశాస్త్రం మనకున్నది, శ్రేష్టమైన ధర్మశాస్త్రం క్రీస్తు ధర్మశాస్త్రం మనకున్నది. ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో రెండు రకాలైన ధర్మశాస్త్రాలు ఉన్నాయి. మోషే ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రం, క్రీస్తు ద్వారా అనుగ్రహించబడిన మరొక ధర్మశాస్త్రం కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. అదేంటంటే ధర్మశాస్త్రం యేసుక్రీస్తు ద్వారా ఉందా అని మీరు అడుగుతారేమో. అవును, ఉంది. మోషే ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రంలో వ్యభిచరిస్తే తప్పు. వ్యభిచారం ఒక వ్యక్తి తన భార్యతో కాకుండా మరొక వ్యక్తితో శారీరక సంబంధం కలిగి ఉంటే అది వ్యభిచారము, అది తప్పు, అది నేరము, దాని ద్వారా శిక్ష ఉంటుంది అని మోషే ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రంలో తెలియజేయబడింది. అయితే ప్రభు అంటాడు కదా, మోషే మీతో అలా చెప్పాడు కదా, నేను మీతో చెప్పున్నదేమనగా, ఒకడు ఒక స్త్రీని ఆ తలంపులతో చూచినట్లయితే అప్పుడే వాడు వ్యభిచరించిన వాడయ్యాడు అని యేసు ప్రభుల వారు స్పష్టంగా చెప్పారు. ఏమండి, మోషే ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రంలో అయితే శరీర సంబంధాలు పెట్టుకుంటే వ్యభిచారం, వానికి శిక్ష ఉంటుంది. నూతన నిబంధనలో యేసు ప్రభుల వారి ద్వారా అనుగ్రహించబడిన ధర్మశాస్త్రం ఆ చూపులతో చూస్తే చాలంట. ఒక స్త్రీని చూసి ఆ రకమైన యోచన కలిగి ఉంటే వాడు అప్పుడే ఆమెతో వ్యభిచరించిన వాడవుతాడు, వాడు శిక్షార్హుడు అని ప్రభువు నూతన నిబంధన గ్రంథంలో చెప్తున్నాడు. అంటే ఎంత పరిశుద్ధముగా, ఎంత నీతిగా, ఎంత న్యాయవర్తులుగా మనం ఉండాలి. యోబు ఆ తరములో న్యాయవర్తనుడుగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు, చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు, దేవునికి భయపడే వ్యక్తిగా ఉన్నాడు. మరి ఈరోజు నీ సంగతో ఈ ఎలక్షన్ విషయం వచ్చింది కనుక ఈరోజు ఈ సంగతిని మాట్లాడుతున్నాను. పిల్లారా, మిగతా అన్ని విషయాల్లో కూడా మనం యథార్థంగా ఉండాలి. ఈరోజు సబ్జెక్ట్ అది గనక నాయకులు వచ్చి ప్రలోభాలు పెడితే లొంగిపోతున్నావా? ఒక కవర్ చేతిలో పెడితే వంగిపోతున్నావా? అది మంచో చెడో నిర్ధారించలేకపోతున్నావా? మీకు తెలుసా ప్రియులారా, ప్రవర్తన నియమావళి అనే ఒక నియమావళిని ఈ ఎన్నికల సంఘం వారు దాన్ని ఎలక్షన్ కంటే ఇంచుమించు ఒక నెల రెండు నెలల ముందు దాన్ని ప్రారంభిస్తారు. ఎలక్షన్ రోజు వరకు అది ఉంటుంది. అంత లోపల నువ్వు ఒకవేళ ఏ విషయంలో అయినా సరే లొంగిపోయే తత్వం కలిగి ఉన్నావంటే కేవలం ఎన్నికల సంఘం దృష్టిలో మాత్రమే నేరస్తుడు కాదు. నువ్వు ఏదైతే చేతబట్టి బోధిస్తూ తిరుగుతూ విశ్వసించి ఒక సత్య మార్గంలో నడుస్తున్నావో ఆ మార్గ అనుసారంగా కూడా నువ్వు నేరస్తుడిగా స్థాపించబడతావు. లూకా సువార్త 16వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఏమండి, కవర్ చిన్నదే, భోజనమే, టీయే, ఎలక్షన్ నియమావళిలో అది నేరమే. ఒక నాయకుడు ఒక గుంపుని పిలిచి నాకు ఓటేయండి అని వాళ్ళకి టీ ఇచ్చినా అది నేరమే, వాళ్ళకు టీ ఇచ్చినా అది నేరమే, వారికి ఒక భోజనం ప్యాకెట్ ఇచ్చినా అది నేరమే, లేక ఒక 100, 200, 500, 1000, 2000 ఇచ్చినా అది నేరమే. నేను అంటాను, లేదండి చిన్న చిన్న 100 రూపాయలే ఇచ్చారు అని ఒకవేళ నువ్వు తప్పించుకుంటావేమో. వాక్యం చెబుతుంది, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండేవాడు ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడు. అద్భుతమైన మాట. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండేవాడు ఎక్కువలో కూడా అన్యాయంగా ఉంటాడు. జాగ్రత్త, నువ్వు అన్యాయస్తుడిగా ఉన్నావా దేవుని రాజ్యానికి నువ్వు వారసుడు కాలేవు. నేను చాలా సీరియస్గా గడిచిన 15 సంవత్సరాలుగా ఈ బోధ చేస్తూనే ఉన్నాను. ఎంతమంది మారారో వారు మనస్సాక్షులను అడగాలి. చిన్నదే, కానీ నువ్వు ఎక్కువలో కూడా అన్యాయస్తుడిగా ఉంటావని. యాకోబు భక్తుడు ఇంకా కొంచెం తెగించి ఇంకో మాట చెప్తున్నాడు. నువ్వు 10 ఆజ్ఞల్లో 9 ఆజ్ఞలు పాటించి ఒక ఆజ్ఞలో ఫెయిల్ అయిపోతే 10 ఆజ్ఞల్లో మిగతా 9 ఆజ్ఞలు కూడా నీ పైన నేరస్థాపన చేస్తాయని చెప్తూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యం మరో చోట చెప్తుంది, అన్యాయముగా ఉండేవాడు ఇంకనూ అన్యాయముగా ఉండనిమ్ము. ఎందుకంటే ప్రియులారా, కింద వ్రాయబడింది ఏమని జీతము వానికి ప్రభు ఇస్తాడంట. నువ్వు మంచిగా జీవించావంటే మంచి జీతం దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఇష్టానుసారముగా వివేచన లేని జీవితం జీవిస్తే అట్లాంటి జీవితమే నువ్వు పొందుకుంటావు. క్రైస్తవుడు అన్నవాడు వివేచన కలిగి ఉండాలండి, జ్ఞానం కలిగి ఉండాలి, ఏది మంచిది ఏది చెడ్డదని. చిన్నపిల్లలకి తీసుకెళ్ళి పేడ ముద్ద ఇచ్చి అమ్మా చాక్లెట్ తిను తిను అంటే వాళ్ళు తింటారండి? వేసి మన ముఖాన్నే పిడకలేసి కొడతారు. చిన్నపిల్లలకు తెలుసు ఏది మంచి ఏది చెడు, అది పేడ చాక్లెట్ అని వాళ్ళకి తెలుసు. కానీ ఈనాటి క్రైస్తవ్యం అది పేడో చాక్లెటో గుర్తుపట్టలేని స్థితిలో ఉంది, మంచి చెడు గుర్తించలేని స్థితిలో ఉంది. ఈరోజు గడిచిపోతే చాలు అనుకునే ఆనందంలో ముందుకు సాగిపోయే వాళ్ళు ఈరోజు అనేక మంది ఉన్నారు. ఈరోజు రోషం కలిగి, భారం కలిగి, దుఃఖంతో ఈ మాటలు చెప్తున్నాను. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎలక్షన్లో పాల్గొనండి, ఖచ్చితంగా పాల్గొనండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే ఓ మంచి నాయకత్వాన్ని ఎన్నుకోండి.
అది మీ ఇష్టం. నేను ఈ వ్యక్తి ఆ వ్యక్తి అని చెప్పలేను కానీ ప్రియులారా, ఎందుకంటే ఓటు హక్కు అనేది వారి వారి స్వతంత్రతకు సంబంధించిన విషయం. మీడియాలో గనక నేను పలానా వ్యక్తికి లేక పలానా పార్టీకి మీరు ఓటేయండి అని నేను చెప్పలేను కానీ, అయితే ఒక్కటి మాత్రం చెప్పగలను, మంచి నాయకుడిని ఎన్నుకోనండి, ఆ రాజ్యాంగాన్ని ప్రేమించే నాయకుడిని ఎన్నుకోండి, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే మంచి నాయకత్వాన్ని ఆలోచించి ఎన్నుకోమని ప్రేమతో మనవి చేస్తున్నాను. అలా ఎన్నుకునే ప్రక్రియలో నువ్వు భ్రష్టుడు కాకుండా చూసుకో. అది కొంచెంలో అయినా సరే, ఎక్కువలో అయినా సరే, టీలో అయినా సరే, భోజనాల్లో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే నీ యథార్థతను కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నోవాహు ఈ తరములో నీతిపరుడై ఉన్నాడు, నిందారహితుడై ఉన్నాడు. నింద అంటే నింద. ఇదిగో పలానా వ్యక్తి అండి, పలానా నాయకుడి దగ్గరికి వెళ్ళండి, పలానా కట్ట తీసుకున్నాడండి, అది నిందండి. పలానా వ్యక్తి అండి, పలానా నాయకుడి ఇంటికి వెళ్ళండి, సుష్టిగా భోంచేసండి. యోబును మనం చూసినట్లయితే యోబు దేవునికి భయపడే వ్యక్తి, చెడుతనంను విసర్జించినవాడు. ఈ సాక్ష్యం ప్రభు నుంచి నువ్వు పొందుకోవాలంటే ఈ ఎలక్షన్ నీకు చాలా కీలకమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఇంతకాలం నువ్వు ఎలాగున్నావో, ఇంతకాలం ఎటువంటి స్థితిలో నువ్వు బ్రతికావో, ఇంతకాలం నీ ఓటును నువ్వు అమ్ముకున్నావో అమ్ముకోలేదో నాకు తెలియదు కానీ, అయితే ఓటు చాలా పవిత్రమైనది. ప్రేమతో నేను మనవి చేస్తున్నాను, నీ ఓటును నువ్వు సక్రమమైన రీతిలో వినియోగించమని, న్యాయమైన రీతిలో వినియోగించమని, దేవునికి మహిమ తెచ్చే విధానంలో నువ్వు ప్రవర్తించమని, ఎన్నిక నియమావళికి మాత్రము కాదు, దేవుని నియమావళికి కూడా అత్యంత శ్రేష్టమైన ప్రాధాన్యతనిచ్చిన వాడై నువ్వు దేవుని మహింపరిచే వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను, నీ ద్వారా దేశాన్ని కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి తన కృపలో భద్రపరచునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ మాటలు నిజంగా మీ జీవితాల్లో ఒక గొప్ప మార్పును కలుగు చేస్తాయని నేను నమ్ముతూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేసి ఆ విధంగా మీ జీవితంలో ఒక గొప్ప వెలుగును మీరు చూడడానికి దేవుడు మీ జీవితంలో కార్యం చేయనట్లుగా నేను నిరంతరం మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆ ఎలక్షన్లో పాల్గొనండి, మీ ఓటును వినియోగించుకోండి. దయచేసి మీ ఓటును అమ్ముకోవద్దండి. God bless you.